హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా శనగపిండి దోశలు ఎట్లా చేయాలో చూద్దామా. చాలా ఈజీ అండి, ఐదే నిమిషాల్లో చేసుకోవచ్చు. తినడానికి కూడా ఎంతో రుచిగా ఉంటాయి. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ వస్తాయి. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేం కావాలో చెప్తా, చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. దాంట్లోకి మనకి కావాల్సినంత శనగపిండి వేసుకోవాలి. నేనైతే ఒక పావు కిలో సుమారు వేసానండి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్, కారం, లైట్గా పసుపు, ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక టమాటో. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదు. మన అట్టుపిండి ఎట్లా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకొని, ఒకసారి పోసుకుంటే మళ్ళీ జావ జావ అయిపోద్దండి. అందుకని కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం కలిసేలా అయితే కలుపుకోవాలి. దీంట్లో కావాలంటే మీరు ఎగ్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు, కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. అది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఒకసారి అట్లా కూడా ట్రై చేయండి. ఇట్లా పిండి అయితే ఈ విధంగా మొత్తం కలిసేలా గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలండి. ఇట్లా ఈ విధంగా అయితే పిండిని మొత్తం మంచిగా కలుపుకోవాలండి. చూడండి వీడియోలో కనిపిస్తుందిలాగా, మరీ లూజ్ కాకూడదు, మరీ గట్టిగా అవ్వకూడదు. గ్యాసెస్ గ్యాసులకి ఇచ్చి అట్ల పెనం అయితే పెట్టుకోవాలి. అది వేడయ్యాక దోశ వేసుకుందాం. పెనం అయితే బాగా వేడి ఎక్కిందండి, కాలుతుంది. ఇప్పుడు దీని మీద దోశ వేసేస్తున్నాను. ఒకసారి కాకుండా కొంచెం కొంచెం తీసుకుంటూ వేసుకోవాలండి. ఈ దోశలు మరీ పెద్దగా కూడా వేసుకోకూడదు. ఇట్లా చూపిస్తున్న ఈ సైజులో ఉంటే చాలండి. మరీ మందం అవ్వకూడదు, మరీ పలచన అవ్వకూడదు. ఈ విధంగా వేసుకొని దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, చుట్టూ మధ్యలో అంతా.
కాసేపు అయితే వేగనివ్వాలి. దోశ అయితే కాలిందండి. ఇంకోవైపు తిప్పుకుందాం. ఇట్లా చిన్నగా తిప్పుకోవాలండి. చూడండి ఎట్లా ఉందో. ఈ వేడి మీద తింటే చాలా బాగుంటాయండి. సూపర్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. కాలిపోయింది, ఇప్పుడే తీసేస్తున్నాను దోశని. ఇట్లా రెండు వైపులు కాల్చుకోవాలండి, లేకపోతే పిండి పిండిగా ఉంటుంది. అదేవిధంగా ఇంకా మిగతా పిండి అన్నీ కూడా ఇంకా అట్టా వేసేసుకున్నానండి అదే ప్రాసెస్లో. ఇప్పుడు ఇంకో దోశ వేసేసుకుంటున్నాను. సేమ్ అదే ప్రాసెస్ అండి. మరీ మందం కాదు, మరీ పలచని కాదు, కొంచెం ఆయిల్ పోసుకోవాలి. శనగపిండి దోశ అయితే అయిపోయినాయండి. ఒకసారి ఇట్లా నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలకి సాయంత్రం సాయంత్రం వస్తారు కదండి స్కూల్ నుంచి, చక్క స్నాక్స్లా పెట్టచ్చు చేసి అప్పటికప్పుడు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇట్లా ట్రై చేసేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.